దేవుని పరిచర్య చేస్తాను. మరి gantela Prakash అన్న ముఖాముఖిగా అన్నను ఎప్పుడూ నేను కలవలేదు, కానీ మీడియా పరిచర్యలో ఆయన చేస్తున్న పరిచర్యను నేను చూస్తూ ఉండేవాడిని. ఒక గొప్ప దైవజనుడు ఆయన, దేవుని చేతుల్లో వాడబడుతున్నటువంటి, దేవుడే వాడుకుంటున్నటువంటి ఒక అసాధారణమైన ప్రత్యేకమైన దైవజనుడు అని నేను దేవుని పిల్లలారా నేను నా అంతరంగంలో ముద్రించుకున్నాను. అన్న అస్వస్థతగా ఉన్నాడు, ఆరోగ్యం బాగోలేదు అనే విషయం కొంతమంది తమ్ముడోళ్ళు తెలియపరుస్తూ వచ్చారు. కానీ ఆ విషయాలు విన్న తర్వాత మేము ప్రార్థిస్తూ వచ్చాం, ప్రభు ఆయనకి స్వస్థత ఇవ్వాలని.
వాస్తవంగా ఇలాంటి సందర్భంలో ఈ కుటుంబాన్ని ఇలా కలుసుకుంటానని నేను ఎప్పుడూ అనుకోలేదు. దేవుని చిత్తం ఇలాగుండగా మనం అందరం కూడా దాన్ని స్వీకరించాల్సిందే తప్పదు. కాకపోతే నిన్నటి నుంచి నా హృదయంలో చాలా బాధ ఉంది. ఎందుకంటే ఈ తెలుగు ప్రజల్లో ఈ తరములో దుర్బోధను ఖండిస్తూ చక్కటి విషయాలు బోధించగలిగిన ఒక ధైర్యం కలిగిన దైవజనుణ్ణి ఈ తెలుగు ప్రజలు కోల్పోయారని చెప్పక తప్పదు. ఉన్నది ఉన్నట్లుగా వాక్యాన్ని ఖచ్చితంగా వివరించగలిగిన ఒక గొప్ప దైవజనుడు ఆయన. వాస్తవంగా యవనస్తులని ప్రభు కొరకు మంచి ప్రభావితం చేస్తున్న దైవజనులు మరి ఇలా జరగడం అంటే అది దేవుని చిత్తం, దేవుని చిత్తం. ఆయనకు అవునని కానీ కాదని కానీ మనం చెప్పలేము. ఈ కుటుంబానికి, తన భార్యకు, తన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళందరికీ దేవుడు ఆదరణ కలిగించాలి. ఇలాంటి సేవకులు భౌతికంగా చనిపోవచ్చు, కానీ వారు మన మధ్యలోనే ఉంటారు. వారి సాక్ష్యం నిరంతరం ప్రకాశిస్తుంది. ఇలాంటి ఒక గొప్ప సేవకుల్ని యవనస్తులు మరి మాదిరికరంగా తీసుకుంటే ఇంకా మంచిది. దేవుడి కుటుంబానికి ఆదరణ కలిగించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కాలము సమయము మీ వశములో ఉన్నది తండ్రి. మేము అవునని కానీ కాదని కానీ ఏం చెప్పగలము నాయన? మీ సేవకుడిని మీరు ముందుగానే కోరుకొని పిలుచుకున్నారు, మహిమకరమైన సేవ జరిగించారు.
ఈ రోజున ఆయనకి విశ్రాంతినివ్వాలని మీరు కోరుకున్నారు. మీ విశ్రాంతిలో మహిమలో ప్రవేశపెట్టారు. భౌతికంగా దూరమైన ఈ సేవకును బట్టి, నీ దాసుని బట్టి తన భార్య ఎంత దుఃఖములో ఉందో మీరు ఎరుగుదురు తండ్రి. సిస్టర్ గారికి ఆదరణ కలిగించండి, ధైర్యాన్ని ఇవ్వండి. తన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, తన ఇంటి వారు అందరూ ఎంతో దుఃఖములో ఉన్నారు నాయన, ఆదరించండి. మేము కూడా ఏదో ఒక రోజున నీ రాజ్యములోనికి చేరి విశ్రాంతి పొందవలసిన వారమే ప్రభువా. మరి ఈ ఎడబాటును బట్టి దుఃఖిస్తున్న నీ బిడ్డలకు ఆదరణ, నెమ్మదిని కలిగించమని ఎంతోమంది భక్తులు వస్తున్నారు ప్రభువా, వారికి కూడా ఆదరణ కలిగించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.